Audio Jungle.
Hi friends, నేను మీ శ్రీనివాస్ మడగల. ఈరోజు మన టాపిక్ సొరకాయ. ప్రకృతి ప్రసాదించిన అనేక కూరగాయల్లో మనకు అందుబాటులో ఉన్న కూరగాయల్లో ఒకటి సొరకాయ. వీటిని ఆనపకాయలు అని కూడా పిలుస్తారు. సొరకాయ, ఆనపకాయ ఈ పేరు చెబితేనే చాలామంది పెద్దగా ఇష్టపడరు. సాంబారుకో పులుసుకో తప్ప ఇంక దేనికి పనికిరాదు అనుకుంటారు. నిజానికి సొరకాయ సౌందర్య పోషణలోనూ బరువు తగ్గే ప్రక్రియలోనూ చాలా చక్కగా పనిచేస్తుంది. మరి సొరకాయ ప్రయోజనాలపై ఒక లుక్ వేద్దాం రండి.
1. జలసాంద్రత. సొరకాయలో 90% పైగా నీరు ఉంటుంది. దీని వలన శరీరానికి తగినంత హైడ్రేషన్ లభిస్తుంది. వేసవి కాలంలో దీనిని తినడం చాలా మంచిది. 2. తక్కువ కాలరీస్. సొరకాయలో కాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి బరువు తగ్గాలనుకునే వారికి ఇది అనుకూలంగా ఉంటుంది. 3. జీర్ణశక్తి పెంపు. సొరకాయలో పుష్కలమైన ఫైబర్ ఉండటం వలన జీర్ణశక్తి మెరుగుపడుతుంది మరియు కబ్జ సమస్యలు తగ్గుతాయి. 4. రక్తపోటు నియంత్రణ. సొరకాయ రసంలో ఉండే పొటాషియం రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది హైపర్ టెన్షన్ బాధపడేవారికి కూడా సహాయకరం. 5. చర్మ ఆరోగ్యం. సొరకాయ రసం చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. ఇందులో ఉండే యాంటీఆక్సిడెంట్లు చర్మ కాంతిని పెంచుతాయి. 6. ఉపశమనం మరియు నిద్ర కోసం సొరకాయ తీసుకోవడం శరీరాన్ని ప్రశాంతంగా ఉంచడంలో సహాయపడుతుంది. దీనిలో ఉన్న నీటి పారిశుద్ధ్య గుణాలు శరీరంలో వేడి తగ్గించి నిద్ర మెరుగుపరుస్తాయి. 7. యూరినరీ సమస్యలు. సొరకాయ రసం మూత్ర సంబంధిత సమస్యలలో, ముఖ్యంగా మూత్రాశయంలో ఉన్న రాళ్లను కరిగించడంలో సహాయపడుతుంది. 8. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించుట. సొరకాయ తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించబడతాయి కాబట్టి ఇది మధుమేహ రోగులకు కూడా మంచిది.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా. మొత్తంగా సొరకాయ ఆరోగ్యకరమైన ఆహారం. ఇది సులభంగా లభ్యమయ్యే కూరగాయ. దాని ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా ప్రతి ఒక్కరూ తినడానికి అనుకూలమైనది. Okay, bye bye.
Audio Jungle.